జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా, మీరు ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ఠా నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, ఉద్యోగస్తులకి ఉన్నతాధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. కింది స్థాయి ఉద్యోగస్తుల నుంచి మీకు మద్దతు లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇదొక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. మీరు యొక్క ఏదైనా విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. అన్ని రకాలుగా ఉద్యోగంలో మంచి పేరు పొందే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. మీరు విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఆఫర్ లెటర్స్ కూడా వస్తున్నాయి. Get ready. వ్యాపారస్తులకి చాలా మంచి సమయం, చాలా మంచి సమయం. గురు భగవానుడు మీకు యోగంగా అనుకూలాన్ని కలిగిస్తున్నాడు. కొత్త ప్రాజెక్టులు రాబోతున్నాయి. ఇండస్ట్రీస్లో చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చినాయి. ఖర్చులు పెరిగినా మంచి అవకాశాలు వస్తున్నాయి. ఉద్యోగం చేసే మహిళలకి గౌరవం, గుర్తింపు వస్తుంది. గృహిణులకి పిల్లలతో ఆనందకరంగా ఉంటారు. శుభ కార్యక్రమాల్లో యోగంగా ఉంటాయి. దసరా, దీపావళిలో చాలా అద్భుతమైనటువంటి సమయాన్ని పొందుతారు. ఉద్యోగం చేస్తే మహిళలకి మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎంటర్ప్రైనర్గా ఉన్నటువంటి మహిళలకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు. అన్ని రకాలుగా మకర రాశి వారికి, అన్ని వర్గాల వారికి చాలా యోగంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. వివాహం కాని వారికి గెట్ రెడీ, మంచి మంచి సంబంధాలు స్త్రీ పురుషులకి రాబోతున్నాయి. చదువుతున్నటువంటి విద్యార్థులు మంచిగా కాన్సన్ట్రేషన్గా చదవండి. మీ యొక్క క్యాంపస్ సెలక్షన్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి యూనివర్సిటీలో మంచి అవకాశాలు ఉన్నాయి. దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళిక వేసుకొని ముందుకు వెళ్ళండి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఆఫర్ లెటర్స్ మల్టిపుల్గా రాబోతున్నాయి. గెట్ రెడీ. అది ప్రైవేట్ రంగంగా ఉండొచ్చు, ఇదిగా ఉండొచ్చు. ఇంకా సివిల్స్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి వారు, సివిల్స్లో ప్రిపేర్ అవుతున్న వారు, ప్రభుత్వ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి అందరికీ కూడా ఇది ఒక శుభమైనటువంటి నెల అని కూడా చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ వారికి మిశ్రమ ఫలితం అని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ చాలా అద్భుతంగా ఉంది ఈ నెల. రైతులకి అద్భుతమైనటువంటి పంట కాలం, మీ దిగుబడికి మార్కెట్ ధరలు లాభదాయకంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ఆరోగ్యం కూడా మిశ్రమంగా ఉంటుంది చెప్పచ్చు. మకర రాశి వారికి మోకాళ్ళకి సంబంధించి, కాళ్ళకు సంబంధించి మాత్రం ఒక చిన్న చిన్న ఇబ్బంది కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. కాస్త మాట అదుపులో పెట్టుకోండి, మాట అదుపులో పెట్టుకోండి. ఖర్చును కూడా నియంత్రించండి మీరు. ఎందుకంటే గత ఏడున్నర శని అయ్యి ఇంకా మీరు నిలదొక్కునే లేకపోయి చాలా వాలంటీర్గా మీరు ఉన్నారు మకర రాశి మిత్రులారా. కాస్త నిలదొక్కుంటే చాలు అద్భుతమైనటువంటి ఫలితాల్ని పొందుతారు. చంద్రాష్టమం ఇరవై ఆరు అక్టోబర్ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి ఇరవై తొమ్మిది అక్టోబర్ ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఒక సమయం అని కూడా చెప్పడం జరుగుతుంది. మరియు అక్టోబర్లో మీకు పదహారు అక్టోబర్ పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి పద్దెనిమిది అక్టోబర్ పది గంటల పదకొండు నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్త పడాల్సినటువంటి సమయం ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య నాలుగు, నీలిరంగు ఆకుపచ్చ రంగు కలిసి వస్తుంది. అదృష్ట దిక్కు దక్షిణం. శుభ సమయం ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు ప్రార్థన చేసుకోండి. నవగ్రహాలకి ప్రార్థన చేసుకోండి. నవగ్రహాలని ప్రదక్షిణం చేయండి. పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. నీలిరంగు ఆకుపచ్చ రంగు అదృష్టాన్ని కలిగిస్తుందని కూడా చెప్పొచ్చు. దక్షిణ దిక్కు ప్రయాణం చాలా కలిసి వస్తుంది. ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర వరకు మీకు చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పచ్చు. ఓవరాల్ ఈ నెల మీకు ఎయిటీ ట్వంటీగా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి చిన్న చిన్న పరిహారాలు మాత్రం మీరు తీసుకోండి. మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి. ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కోసం మీ పేరు, మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.